కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అంటాం. కాబట్టి మన కోరికలన్నింటినీ తీర్చడానికి బెజవాడలో కూడా కనకదుర్గగా వెలసెల్లి మనందరినీ కూడా చల్లగా కాపాడుతూ మన కోరికలన్నీ తీరుస్తుంది. అటువంటి అమ్మాయి యొక్క ఆకారం కాత్యాయని. మరి ఆ కోరికలను తీర్చడానికి అమ్మవారు ధరించిన చీర నీలం రంగు.
హలో, అమ్మవారికి నాలుగవ రోజు. నాలుగవ రోజు కాత్యాయని దేవి అలంకరణలో అమ్మవారికి కట్టిన చీర ink blue colour, thick blue. Committee వారి పాట 5,000 రూపాయలు. సత్య గారి పాట, సత్య గారి పాట 5,000 రూపాయలు ఒకసారి. అంటే అందరి పేర్లు చదివితే కొంచెం కాంపిటీషన్ బాగుంటుంది, అందుకని అందరూ. 5,500 సత్య గారు. లలిత గారి పాట 6,000. మంజీరా గారి పాట 6,200.
6,500.
అతను పువ్వులు తెస్తాం కదా, అతను పువ్వులు తెస్తాం కదా, అబ్బాయి పువ్వులు తెచ్చుకుంటాం కదా మనం కొనుక్కొని దేవుడి దగ్గర. ఇప్పుడు పాట పాడింది అతను.
పార్వతి గారి పాట 6,500. నవిత గారి పాట 7,000 రూపాయలు. సౌభాగ్య గారి పాట 8,000. పేర్మా? ప్రగతి గారి పాట, నీ కూతురా? ఓకే, ప్రగతి పాట 8,500. ప్రగతి గారి పాట 8,500 ఒకటోసారి. నవిత గారి పాట 9,000. ధనలక్ష్మి గారి పాట 9,500. ప్రగతి గారి పాట 10,000 రూపాయలు. ధనలక్ష్మి గారి పాట 10,500.
చీర కలర్ బాగుంది, తెల్లగా ఉన్న వాళ్ళు చాలా బాగుంది.
ధనలక్ష్మి గారి పాట ఒకటోసారి 10,500.
చిన్న అమ్మాయికి బాగుంటుంది.
నవిత గారి పాట 10,700.
కానీ ఎర్రబడి మొఖంలాగా లేదు, పొడుగు కొంచెం ఎర్రబడిదే, వాటం అలాగ ఉంది జుట్టు.
ధనలక్ష్మి గారి పాట 11,000. ధనలక్ష్మి గారి పాట ఒకటోసారి 11,000 రూపాయలు.
నవిత గారి పాట 11,100, 11,200 చెప్పేసింది. ఆల్ వన్స్, ఆల్ వన్స్ అయిపోతుంది. ధనలక్ష్మి గారి పాట ఆల్ వన్స్ 11,111 రూపాయలు. ధనలక్ష్మి గారి పాట ఒకటోసారి 11,111 రూపాయలు ఆల్ వన్స్. నవిత గారి పాట 11,500. కాంప్రమైజ్ సెటిల్మెంట్ జరగకూడదు ఏదైనా. అవి ఇందాక నుంచి చెప్పకూడదని చెప్పట్లేదు. నవిత గారు ఎందుకు ప్రతి సంవత్సరం వేలంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం తనకు సెంటిమెంట్ ఉంది. లాస్ట్ ఇయర్ ఇదే మండపంలో ఇదే నవరాత్రి టైంలో అమ్మవారి చీర తీసుకెళ్లారు. పోయిన 4-5 నెలలు అవుతుంది. ఏప్రిల్లో వాళ్ళ అమ్మాయికి చాలా మంచి సంబంధం, చాలా గ్రాండ్గా పెళ్లి జరగడం కూడా జరిగింది. ఆ సెంటిమెంట్లు ఉన్నాయి. సరస్వతిదేవి అలంకరణలో కూడా చీర తీసుకెళ్ళి ఉన్నారు. వాళ్ళ నెక్స్ట్ ఇయర్ వాళ్ళ పిల్లల్ని ఇక్కడ మనం డాక్టర్లుగా వాళ్ళకి సన్మానం చేయడం కూడా జరిగింది. అంటే నీట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు, జేడీఈ రాసేవాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏం రాసేవాళ్ళైనా సరే ఒక సెంటిమెంట్ అయితే ఉంది. అంటే వాళ్ళ ఎఫర్ట్ లేకుండా ఓన్లీ చీర తీసుకెళ్తేనంటామంటే అలానే కాదు, డెఫినెట్లీ ఎంతో కొంత ఎడిషనల్ బెనిఫిట్ డెఫినెట్గా బ్లెస్సింగ్స్ అయితే వస్తాయి. ఇప్పుడు నేను ఇంతకుముందు ఎక్కడ ఆగిపోయా మర్చిపోయాను. 11,500 దగ్గర ధనలక్ష్మి గారి పాట 11,516, 11 సెంటిమీటర్ 11,511 రూపాయలు ధనలక్ష్మి గారి పాట. ఇది ఎంత మాత్రం మైక్ అయినా ఇది 2 గంటలు మాట్లాడాలి నేను. ఒక 3 రూపాయలు 2 రూపాయలు పెట్టుకుంటూ పోతే కాదు. ఇప్పటి నుంచి రూల్ మినిమం 100 రూపాయలు. అంటే కొంచెం ప్రైస్ చివరికి వచ్చిన తర్వాత కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మినిమం ఇంక్రిమెంట్ 100 రూపాయలు. ధనలక్ష్మి గారి పాట 12,000, పొద్దుగులు పంచాయతీ లేదు. ధనలక్ష్మి గారి పాట ఒకటోసారి 12,000 రూపాయలు. ధనలక్ష్మి గారి పాట రెండవసారి.